ఇప్పటికే ఒక శ్వేతపత్రం అయితే విడుదల చేశారు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి. చాలా క్లియర్గా, చాలా విపులంగా చెప్పాల్సింది చెప్పేశారు ప్రజలకి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. ఇక మొత్తం 7 శ్వేతపత్రాలు విడుదల చేస్తాను. రెండో శ్వేతపత్రం దేని మీద? ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి అమరావతి నిర్మాణం, ఎందుకంటే మేజర్ అంశాలు ఈ రెండే ప్రస్తుతం రాష్ట్రంలో. ఎంతవరకు రాజధాని త్వరగా పూర్తి చేస్తాం, పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తాం, ఈ రెండు చాలా కీలకం. పోలవరం గురించి క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడు అమరావతి విషయంలో ఈ 5 ఏళ్లలోనైనా అమరావతి రాజధాని పూర్తవుతుందా, నిర్మాణాలన్నీ పూర్తి చేస్తారా, మాస్టర్ ప్లాన్ అమలవుతుందా, అమరావతి రైతులకు అప్పుడు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో కమర్షియల్ ప్లాట్లు, అలాగే అక్కడ ఉండేందుకు ప్లాట్లు ఇవ్వడం, ఇవన్నీ చేస్తారా? ఎందుకంటే మొత్తం 33,000 ఎకరాలు ప్రజల నుంచి సేకరించింది, 22,000 ఎకరాలు ప్రభుత్వ భూమి. ఇందులో ఖచ్చితంగా కమర్షియల్ ఫ్లాట్లు, నాన్ కమర్షియల్ ఫ్లాట్లు, అలాగే కొన్ని స్థలాలు అక్కడ అమ్మకానికి పెడతారు. ఇవన్నీ వీటి ద్వారా సంపద సృష్టి ఇవన్నీ చెప్పారు. అవన్నీ చేస్తూ అమరావతి రాజధాని పూర్తి చేయడం అనేది 5 ఏళ్లలో సాధ్యమవుతుందా లేదా అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. దానికి సంబంధించి అతి త్వరలోనే రెండో శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారు. అమరావతి ఈ 5 ఏళ్ళు ఎటువంటి నిర్మాణాలకు నోచుకోకుండా నిలిచిపోవడం వల్ల జరిగిన నష్టానికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు దాన్ని పూర్తి చేయాలంటే అయ్యే ఖర్చుకు సంబంధించి కేంద్ర సాయం ఎంత కోరతారు అనే దానికి సంబంధించి త్వరలోనే ఒక శ్వేతపత్రం విడుదల కాబోతుందట. అందులో అమరావతి రాజధానికి సంబంధించి కూడా ఫుల్ క్లారిటీ ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు.